నమస్కారం, నా పేరు యాళ్ళ SURESH. కోవిడ్ నైన్టీన్ వంటి మహమ్మారిని పారదోలేందుకు మేము హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సంస్థని స్థాపించాం. ఈ సంస్థ ద్వారా దానిలో భాగంగానే AP విన్స్ కోవిడ్ నైన్టీన్ అనే ప్రాజెక్ట్ని గత నెల జూలై ముప్పై ఒకటో తారీఖున ప్రారంభించాం. మా ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషితో ఈ మందుని వాడించాలని. ఆయుష్ మినిస్టర్ వారు సూచించిన ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అనే మందుని మేము ఈ పంపిణీకి ఎంచుకున్నాం. ఈ పదిహేను రోజుల్లో ఇంచుమించు మేము ఆరు లక్షలు దాటి పంపిణీ చేసాం. ఈ అనూహ్య స్పందనకి మేము చాలా సంతోషిస్తున్నాం. ప్రతి వాళ్ళు ఈ మందు వాడాలి. డాక్టర్ గారి సూచనల మేరకు ఒక పాంప్లెట్ను కూడా మేము ప్రతి ఐదుగురికి సరిపడా ఒక బాటిల్ని పంపిణీ చేస్తున్నాం. ఒక కుటుంబానికి ఐదుగురు సరిపడా బాటిల్ని దాంతో ఈ పాంప్లెట్ని కూడా రిలీజ్ చేస్తాం. ఈ పాంప్లెట్లో సూచనలన్నీ డాక్టర్ వారితో తయారు చేయబడి దాన్ని ఫాలో చేస్తే ఇది అందరూ వాడాలని మా ముఖ్య ఉద్దేశం.
నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. నేను ఈ సంస్థకి వైద్య సలహా ఇస్తున్నాను. ఆయుష్ డిపార్ట్మెంట్ వారు కరోనా నివారణకి కొన్ని వివిధ రకములైన సిస్టమ్ని సజెస్ట్ చేశారు. వాటిలో భాగంగా ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అనేది హోమియో మందు. ఈ హోమియో మందు అన్నిటికన్నా చవకైనది, సులభంగా వాడుకునేలాగా దీన్ని అందించడం జరుగుతుంది. ఈ ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ వేసుకోవటం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే కరోనా వ్యాధి నుంచి రక్షణ పొందేందుకు, అంటే రెసిస్టెన్స్ పొందేందుకు దీన్ని ముఖ్యంగా వాడుతున్నాం. అట్లానే ఒకవేళ గనక వ్యాధి సోకినట్లయితే ఆ వ్యాధి యొక్క ఉద్రిక్తత కూడా ఈ మందు కంట్రోల్ చేస్తుంది. ఈ మందుని ఎలా వాడాలో నేను మీకు ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను. ముందు మందుని చేత్తో పట్టుకోకుండా క్యాప్ని తెరిచి క్యాప్లో ఐదు మాత్రలు వేసుకుని చేత్తో తాకకుండా, చేత్తో పట్టుకోకుండా నాలుక మీద డైరెక్ట్గా వేసేసుకోండి. దాన్ని మింగక్కర్లేదు, నాలుక మీద వేసుకోగానే కరిగిపోతుంది. ఈ మందు వాడేటప్పుడు ముఖ్యంగా మూడు సూచనలు పాటించాలి. ఒకటి, మందు చేత్తో పట్టుకోకూడదు. రెండు, మందుకి పదిహేను నిమిషాలు మందు వేసుకునే పదిహేను నిమిషాల ముందు కానీ పదిహేను నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ఎలాంటి ద్రవ పదార్థం కానీ నోట్లోకి ప్రవేశించకూడదు. మూడు, పెద్దవారికి అంటే ఒక సంవత్సరం పైబడిన వారందరికీ కూడా ఈ మందు ఐదు మాత్రలుగా, ఓ సంవత్సరంలోపు పిల్లలందరికీ కూడా మూడు మాత్రలుగా ఒక డోసుని నిర్ధారించడం జరిగింది. ఇలా ఎన్ని డోసులు వేసుకోవాలి? ఇలా ఉదయం ఐదు మాత్రలు, సాయంత్రం ఐదు మాత్రలు రెండు రోజులు వేసుకోండి.
చిన్నపిల్లలకి ఉదయం మూడు మాత్రలు, సాయంత్రం మూడు మాత్రలు రెండు రోజులు వేసుకోండి. రైట్. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళా పది రోజులకు ఒకసారి ఒక్క మారు మాత్రమే, అంటే ఒక్క డోస్ మాత్రమే పది రోజులకు ఒకసారి నాలుగు నుంచి ఐదు సార్లు మీరు అట్లా వేసుకోవచ్చు. సో అలా వేసుకోవటం వల్ల ఈ కరోనా వ్యాధి నుంచి ఈ మందు కాపాడుతుంది. ఒకవేళ నిజంగా కరోనా వచ్చినట్లయినా కూడా ఈ మందు దాని యొక్క ఆ కరోనా వ్యాధి యొక్క ఉద్రిక్తని ఇది కంట్రోల్ చేస్తుంది. సో దయచేసి అందరూ ఈ మందుని వేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you. ధన్యవాదాలు.